Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి పోయిన మండే రోజుది. ఉగాదైన నెక్స్ట్ డే అయితే మాధవి వాళ్ళు వడిబియ్యం అయితే వండారు. వాళ్ళ కోడలివి భోజనానికి అయితే పిలిస్తే నేను పాప పాపను కూడా పిలిచారు. నేను పాప అయితే భోజనానికి అయితే వెళ్తున్నాము. ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అయింది, భోజనానికి వెళ్తున్నాము. ఉగాది అయిన నెక్స్ట్ డే ఉగాది వీడియో పెట్టేశాను కదా, ఇది ఉగాది అయిన నెక్స్ట్ డే కొంచెం చిన్నగా తీసాను, ఎక్కువ ఏం తీయలేదు. భోజనానికి వెళ్ళేటప్పుడు అయితే నేను పాప అయితే వెళ్తూ ఉన్నాం. మా కాలనీలోనే మాధవి మన ఛానల్లో చాలా వరకు ఉంటారు. తర్వాత వచ్చేసి ఇక్కడ మాధవి చూడండి, రండి రండి యూట్యూబ్ ఆంటీ అంటది నన్ను జోక్గా. అలా ఇక అందరం మేమైతే కాలనీ వాళ్ళు వచ్చి కూర్చున్నారు ఇక్కడ. తర్వాత మేము వెళ్ళిన తర్వాత మమత కూడా వచ్చింది. తర్వాత ముందు వచ్చిన వాళ్ళు ముందు భోజనాలు చేస్తున్నారు. తర్వాత మేము చేసాం. వాళ్ళు చేసిన తర్వాత మేము భోజనాలు చేసిన తర్వాత ఇక్కడ మాధవి అయితే తిన్న వాళ్ళకైతే అందరికీ భోజనాలు అయిపోయిన తర్వాత తాంబూలం అయితే ఇస్తుంది మాధవి. ఇక్కడ జ్యోతి అయితే వీడియో తీస్తుంది. తర్వాత వచ్చేసి ఇక నెక్స్ట్ డే అయితే నేనైతే మళ్ళీ ట్యూస్డే అయితే పోయిన ట్యూస్డే నా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. చాలా రోజులైంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక. ఈ మధ్యలో శ్రావణ మాసంలో వెళ్ళొచ్చాను. వదిన అప్పుడు కూరాడు పెట్టింది, అప్పుడు వెళ్ళొచ్చాను. మళ్ళీ తర్వాత వెళ్ళనే లేదు. ఇక్కడ మాధవి అయితే అందరికీ తాంబూలం అయితే ఇస్తుంది. ఇక్కడ వర్ష, శ్వేత, మా పాప అందరు ఇటు కూర్చున్నారు. ఇక్కడ అందరూ మమత, శైలజ వాళ్ళందరూ అటు కూర్చున్నారు. తర్వాత వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక చాలా రోజులైందని చెప్పాను కదా. అమ్మ వదిన అయితే పిలుస్తూ ఉన్నారు, రా రా అని. అప్పటి నుంచి చాలా రోజులైందని పిలుస్తూ ఉంటే నేనే అప్పుడు వస్తా ఇప్పుడు వస్తా అని చెప్తూనే ఉన్నాను, కానీ వెళ్ళడం లేదు ఈ మధ్యలో. తర్వాత ఇటిటే అయిపోతుంది, ఇంకా అందుకని వెళ్ళడం కుదరలేదు. ఆ రోజు వస్తా ఈ రోజు వస్తా అని చెప్తూనే ఉన్నాను, కానీ వెళ్ళడం లేదు. తర్వాత ఇక సరేలే అనేసి ఇక్కడ చూడండి వీళ్ళు ముచ్చట్లు పెట్టుకున్నారు. మమత, శైలజ ఇక్కడ వాళ్ళు వాళ్ళందరూ ముచ్చట్లు పెట్టుకున్నారు. తినేసాము, అప్పటికే లంచ్లు అయితే అయిపోయినాయి. తర్వాత వచ్చేసి అందరికీ తాంబూలం ఇచ్చింది మాధవి. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తే తర్వాత చాలా రోజులైందని చెప్పాను కదా, ఇక అప్పుడు ఇప్పుడు వస్తానని పోవడం లేదు. అందుకే సరేలే అని ఇక ఉగాదైనా రెండో రోజు ట్యూస్డే రోజు అయితే ఇక సరే బయలుదేరి వెళ్ళాను నేనైతే. బాబు అయితే పండగకి వెళ్ళి మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు బాబు. మా వారు కూడా ఇప్పుడు ఇల్లు కడుతున్నాం కదా అక్కడ మా పొలం దగ్గర, అక్కడ ఉన్నారు వాళ్ళందరూ. అందుకని నేను ఒక్కదాన్నే ఉన్నాను. పాప రానన్నది. మా అమ్మ వదిన పాపను కూడా పిలిచారు, రానన్నది ఆమె. ఇక సరేలే నేనన్నా వెళ్ళొస్తా ఒక రెండు రోజులు అనేసి, చాలా రోజులైంది కదా ఇంకా సరేలే అనేసి వెళ్తూ ఉన్నాను. పాప అయితే రోడ్డు మీదకి డ్రాప్ చేస్తూ ఉంది. ఆ రోజు మార్నింగ్ ఎయిట్ థర్టీకి అయితే బయలుదేరాను నేను.
పోయిన ట్యూస్డే వీడియో ఇది. ఇంకెందుకంటే అక్కడ ఫోర్ డేస్ ఉన్నాను అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఒక్క ఒక్క రోజు రెండు రోజులు ఉందామనుకున్నా, కాకపోతే ఫోర్ డేస్ ఉన్నాను. ఈసారి అయితే ఎప్పుడు ఉండలేదు ఫోర్ డేస్, టూ డేస్ అలా ఉంటాను. అప్పట్లో ఉండేది, ఇప్పుడైతే ఒక టూ డేస్ ఉంటేనే ఇక వచ్చేస్తూ ఉన్నాం పిల్లలు వాళ్ళు అనేసి. ఈసారి అయితే ఫోర్ డేస్ ఉన్నాను. ఎందుకంటే అక్కడ వెళ్తే మళ్ళీ రావాలనిపించదు, వెళ్ళకపోతే ఏమి సరేలే ఏం పోతాం అనుకుంటాము, వెళ్తే మాత్రం రాబుద్ది కాదు. తర్వాత వచ్చేసి నేనైతే ఇమ్లీబన్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. వెళ్ళేటప్పుడు అయితే ఇమ్లీబన్ బస్ స్టాండ్కి వెళ్తే బ సీట్లు దొరుకుతున్నాయి ఇప్పుడు. తర్వాత ఫ్రీ టికెట్ అయినాక, లేకపోతే అంతకుముందు అయితే ఆరంగల్లో వెళ్ళి ఎక్కేవాళ్ళం, కొంచెం దగ్గర అవుతుంది ఆరంగల్, ఎల్బీ నగర్. ఆరంగల్ నుంచి వెళ్తే బస్ స్టాండ్కి వెళ్తే కొంచెం దూరం అవుతుంది. అందుకనేసి సీట్లు దొరకవు కాబట్టి బస్ స్టాండ్కి అయితే వెళ్ళాను నేను. నాకు డిలక్స్ దొరికింది. తర్వాత వచ్చేసి ఒక టూ అవర్స్ పడుతుంది మేము మహబూబ్నగర్కి వెళ్ళే వరకు హైదరాబాద్ నుండి. తర్వాత ఇక్కడైతే ఫుల్ జనాలు ఉన్నారు. అస్సలు ఎంత ఫుల్ అంటే అంత ఫుల్ జనాలు ఉన్నారు అక్కడ, అదే చూపిస్తూ ఉన్నాను. తర్వాత వచ్చేసి మా ఊరు బస్సుకు అయితే ఇంకా వన్ అవర్ టైం ఉంది. నేను ట్వెల్వ్కి దిగాను, వన్ థర్టీకి ఏమో మా ఊరు బస్సు ఉంటుంది డైరెక్ట్. అంతవరకు నేను వెళ్ళిపోతానులే అనేసి వేరే బస్సు ఎక్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఈ గుడి అయితే చిన్నగా ఉండేది, పెద్ద టెంపుల్ కట్టారు ఇక్కడ హనుమాన్ టెంపుల్. తర్వాత వచ్చేసి బస్సు ఫుల్గానే ఉంది. తర్వాత మా ఊరు బస్సుకు one and half hour time ఉందనేసి ఏదో ఆటోలో ఏదో దొరికితే కొంచెం ముందుగా వెళ్ళిపోతాం కదా, ఎందుకు కూర్చోవడము ఎండలో అనేసి నేనైతే వేరే బస్సుకి వెళ్ళాను. ఇక్కడ వేరే బస్సుకి వెళ్ళి మధ్యలో దిగి మళ్ళీ ఆటోకి వెళ్ళాలి మా ఊరికి. డైరెక్ట్ బస్సు ఏమో ఉంటుంది వన్ థర్టీకి. నేను దిగింది మహబూబ్నగర్లో ట్వెల్వ్ ఓ క్లాక్. ఎందుకు టైం వేస్ట్ అక్కడ కూర్చోవడం ఎందుకు ఆ జనాల మధ్యలో అనేసి నేనైతే వెళ్ళిపోయాను. వెళ్ళంగానే టక్కున ఆటో దొరికింది. ఇక్కడ చూడండి మా ఊరు పచ్చదనమే వేరండి, చాలా ఎప్పుడు పచ్చగా ఉంటుంది మాకు. ఎందుకంటే కోయిల్సాగర్ వాటర్ ఉంటాయి కాబట్టి ఎప్పుడు పచ్చదనంగానే ఉంటుంది మా ఊరు. అటువైపు ఇటువైపు చేనులే ఉంటాయి, ఎప్పుడు వరి నాట్లు ఉంటాయి, ఎప్పుడు లేదనేది ఉండదు. ఓన్లీ భూమి అయితే ఎప్పుడు కనిపించదు. ఇక్కడైతే అమ్మ ఆ రోజు నేను నెక్స్ట్ డే వస్తా అనుకుందంట, ఒక కాల్ కూడా చేయలేదు. ముందు రోజు మా అమ్మ అయితే వెళ్ళినప్పుడైతే బయలుదేరినప్పటి నుంచి ఫోన్లు చేస్తూ ఉంటుంది, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అనేసి. ఆ రోజు ఫోన్ చేయలేదు. ఏందమ్మా ఎప్పుడు ఫోన్ చేస్తావు అంటే నేను రేపు వస్తావు అనుకున్నా, రానన్నావు కదా రెండు రోజుల తర్వాత అనుకోకుండా వెళ్ళాను సరే అనేసి వదిన అయితే వంట చేస్తుంది. అప్పుడు టూ ఓ క్లాక్ అయింది నేను వెళ్ళేసరికి. కజ్జికాయలు చేసిరట. ఇది పూర్ణం ఉంటుంది కదా భక్షాల, దాంతోన కజ్జికాయలు అయితే చేసిండ్రు, నాకు ఇష్టము అనేసి. తర్వాత అమ్మకు అందరికీ ఇష్టమే ఇవి, బాగుంటాయి.
పూర్ణం గజ్జకాయలు. తర్వాత వచ్చేసి వంకాయ ఫ్రై, పచ్చి పులుసు చేసింది వదిన ఆ రోజు. నాకు ఇష్టం పచ్చి పులుసు కూడా బాగుంటుంది. కాకపోతే మా దగ్గర వెరైటీగా చేస్తారు, పల్లి పొడి అవన్నీ వేసి చేస్తాము. పచ్చి పులుసు అంటే కొందరు ఓన్లీ ఏమి వెయ్యరు. తర్వాత రొట్టెకు చేశారంట, కొంచెమే ఉంది వంకాయ ఫ్రై. వాళ్ళు నాకైతే వంకాయ ఫ్రై పెట్టారు. పచ్చి పులుసు బాగుంది. తర్వాత వచ్చేసి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మ అయితే ట్యాబ్లెట్స్ అయిపోయినాయంట, మహబూబ్నగర్ వెళ్ళాలనుకుంది. ఇది నేనైతే సెవెన్కో సెవెన్ థర్టీకో లేసాను. తర్వాత సూర్యుడు అయితే ఎట్లొచ్చిండు చూడండి ఇంట్లోకు. తర్వాత అమ్మ అయితే ఉగ్రాన్ని తిని వెళ్ళిపోయింది బస్సుకు నైన్ ఓ క్లాక్. ఇక్కడ వదిన నా కోసము జొన్న రొట్టె చేస్తుంది. చపాతి చేతున అంటే వద్దు వదిన రొట్టె చేయంటే నా కోసం రొట్టె చేస్తుంది జొన్న రొట్టె. ఈ విధంగా అయితే చేస్తుంది ఆమె, కొట్టకుండా బల్లాడేకు పేపర్ అది కవర్ చుట్టి ఇట్లా చపాతీ లాగానే చేస్తుంది జొన్న రొట్టె. చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఈ మధ్యలో చేతి గుంజుతూ ఉంది రొట్టె కొడితే. తర్వాత ఆ విధంగా చేస్తే బాగా వచ్చింది రొట్టె. ఇదిగోండి సన్నగా బాగా వచ్చింది, బాగుంది కదా ఈ ఐడియా అనేసి నేను కూడా చేసుకోవాలనుకుంటున్నా. ఎప్పుడు కొట్టేదాన్ని చేయితోన. ఇది తర్వాత వచ్చేసి నాకు వదిన చపాతి ఆమ్లెట్ వేసి ఇచ్చింది. తర్వాత ఆఫ్టర్నూన్ చేపల పులుసు చేసింది. చేపలు ఫ్రై చేసిన పులుసు అంటే నాకు పులుసే ఇష్టం, పులుసు చేయంటే వదిన పులుసు చేసింది. అమ్మ మధ్యాహ్నం వచ్చింది మహబూబ్నగర్ వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని. తర్వాత వచ్చేసి ఇక ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అలా అయిపోయింది చేపల పులుసుతోనే. ఇది సాయంత్రము రోడ్డుకు దగ్గరే మా ఇల్లు. మా ఇల్లుకు రోడ్డుకైతే ఎంతో దూరం ఉండదు. అమ్మ అక్కడైతే నాకు మంచం వేస్తూ ఉంది రోజు సాయంత్రము. అక్కడ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని పోయే టైం పాస్, ఆ విధంగా టైం పాస్ అవుతుంది. ఇక్కడ మా బాబు మా ఊరికి వెళ్ళిండని చెప్పాను కదా, ఇంకా అమ్మ నువ్వు కూడా రా అంటే వచ్చే వచ్చిండు బాబు. వన్ డే ఉన్నాడు బాబు కూడా. నైట్కి వచ్చిండు, నెక్స్ట్ డే నైట్కి వచ్చిండు. ట్యూస్డే వెళ్ళిండు కదా, వెనస్డే నైట్కి వచ్చిండు. ఆఫ్టర్నూన్ చేపల పులుసు చేసింది కదా, నైట్కి అయితే మళ్ళీ చికెన్ ఫ్రై చేసింది, చపాతీ చేసింది. ఇది మళ్ళీ నెక్స్ట్ డే గురువారము. ఇంకా అప్పుడింత అప్పుడింత తీసాను నేను, బద్ధకము వీడియో అయితే ఏం తీయను. తర్వాత మా బాబు బయటికి వెళ్ళి లస్సీ తెచ్చాడు. ఇది ఆఫ్టర్నూన్ గురువారం ఆఫ్టర్నూన్ అయితే ఫిష్ ఏంపి పప్పు చేయమంటే పప్పు చేసింది మా వదిన. పప్పు వంటలు బాగా చేస్తుంది, కూరగాయలు చేపల వేపుడు అవన్నీ చాలా బాగా చేస్తుంది. తర్వాత మా బాబు లస్సీ తీసుకొచ్చాడని చెప్పాను కదా, వేరే ఊరు వెళ్ళిండే బాబు వేరే పని మీద. అక్కడ చాలా బాగుంటుంది లస్సీ, మన హైదరాబాద్లో కూడా ఆ టేస్ట్ ఉండదు. తీసుకురా అంటే తీసుకొచ్చిండు. అక్కడ లంచ్ తర్వాత లస్సీ అయితే తాగుతున్నాము మేమందరము. తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చేసి వదిన ఇంటి ఇల్లు కట్టింది కదా, ఇల్లు పనులు అయితే పూర్తి కాలేదు. ఇక్కడ అన్నీ మట్టి అవన్నీ పోపిస్తూ ఉంది. జేసీబీ వచ్చి అవన్నీ సాపుగా అంటుంది. ఇల్లు పని ఇంకా పూర్తి కాలేదు. తర్వాత వచ్చేసి అప్పుడు సంవత్సరం వెళ్ళిపోతుంది అనేసి ఏదో కానీ అప్పుడు కూరాడైతే పెట్టేసింది ఇంట్లో. తర్వాత ఇక ఇప్పుడిప్పుడైతే పనులు అయితే మళ్ళీ చేస్తూ ఉన్నారు. ఇంకా బండలు అవి ఏవి కాలేదు. అమ్మ వదిననే కదా, ఇంకా ఆ కూరాడు పెట్టిన తర్వాత అదే ఇంట్లో ఉంటున్నారు. కొత్త ఇంట్లోనే ఉంటున్నారు, పాత ఇంట్లో కాకుండా. తర్వాత వచ్చేసి నైట్కు మళ్ళా చేపలు వేంపింది, చపాతీ చేసింది. తర్వాత వచ్చేసి ఇక నేను ఫ్రైడే మాత్రము వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే కొంచెం బద్ధకంగా ఉంటుంది అక్కడికి వెళ్తే, అందుకనేసి వీడియో ఎక్కువ ఏం తీయను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Okay, bye bye. నచ్చితే ఒక లైక్ చేయండి.